ద్వారా ప్రభా పాపము పశ్చాత్తాపపడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొనడానికి ఈ ఘట్టంలోకి అడుగుపెట్టిన ప్రభా, ఇదిగో నాయన డేవిడ్ గారిని బట్టి నీ బంగారు పాదాలు వందనాలు నాయన. మరి ఇంకా ఎంతమంది అయితే తీసుకుంటున్నారో వారందరిని బట్టి నీ బంగారు పాదాలు వందనాలు. దేవదూతలు తొంగి చూచే సమయం ప్రభా ఈ సమయం ప్రభా, అలాంటి స్థితిని ప్రభా మీరు మాకిచ్చి మా దైవజనునికి ఇచ్చి దైవజనుని ద్వారా బాప్తిజం పొందుకోవడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు ప్రభా. నమ్మి బాప్తిస్మం పొంది, నమ్మి రక్షణ పొంది, బాప్తిసం పొంది రక్షించబడుతూ ఉండగా ప్రభా ఇంకా ఇది మొదలుకొని కుడికి గాని ఎడమకు గాని త్రొట్టిల్లకుండా నీ గాయపడిన రెక్కల నీడలో బిడ్డను భద్రపరిచి ఇగో ఆది నుంచి అంతం వరకు, ఇగో మా ప్రాణం పోయేంత వరకు ప్రభా, మా శరీరము భూమిలో కలిసేంత వరకు ఇక నీకు నాయన సాక్షార్థమై జీవించినట్లుగా ఇహలోక పాపాన్ని విడిచి ప్రభా నీలో ఏకమై ప్రభా నీతో అంటుకట్టబడి జీవితం జీవించడానికై ముందుకు వచ్చి నాయన బాప్తిసం తీసుకుంటుండగా ఆ రీతిగా ప్రభా బిడ్డని మీరు వాడుకోండి. ఈ ప్రభా బాప్తిసం తీసుకున్న తర్వాత నాయన బిడ్డ ద్వారా ఏ ఏ కార్యాలు జరిగించుకుంటారో ఆ కార్యాలు జరిగించుకొని నీ నామానికి మట్టికే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని ఈ నిరీక్షణ, ఈ తపస్సు, ఈ ప్రభా ఈ యొక్క ఒప్పందము, వాగ్దానము జీవితాంతం వరకు ఉండేటట్లుగా మీరే కృప చూపమని మా నాథుడు ప్రియ రక్షకుడైన యేసయ్య నామాన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. నీ పేరేంటి?